కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పార్టీలలో మార్పు తీసుకొని రావటానికే, రాజ్యాంగ సవరణకు కాంగ్రెస్, బీజేపీ, కేంద్ర ప్రభుత్వం దిగి రావటానికే ఈ బంద్ అని వివరణ ఇవ్వడం జరిగింది బీసీ నాయకుడు నారగోని.
సార్, బీసీ సంఘాలు దాదాపు మీరే అని చెప్తున్నారు, 50 సంఘాలు ఉన్నాయని. ఈ సంఘాలను భిన్న అభిప్రాయాలు ఉంటారు సార్ ఒకరికొకరు. వీళ్ళందరినీ రూపకల్పన చేసింది ఎవరు సార్?
ఇప్పుడు ఎప్పుడైతే హైకోర్టు స్టే ఇవ్వటం జరిగిందో ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కూడా మళ్ళీ అదే రకమైనటువంటి స్టే ఇవ్వటంతో ఇంకా మరి దీనికి పరిష్కారం ఏంటిది అనేది ఇంకా మాకు చాలా ప్రమాదంలో పడ్డట్టుగా అనిపించింది. ఎందుకనంటే ఉన్న ఉద్యోగాలే అసలు పర్సంటేజ్ ఇటువరకు ఉన్న వాటిని తగ్గిస్తూ పోతున్నారు. అసలు పెంచడానికి బదులుగా తగ్గిస్తూ పోతున్నప్పుడు ఇక మేము ఏం చేయాలి? హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది. ఇంకా మరి మేము ఏం చేయాలి అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రాజకీయ పార్టీలు ఈ బీసీల రిజర్వేషన్ల పెంపుకు, రాజ్యాంగ సవరణకు అనుకూలంగా వాళ్ళను మా వెంట తీసుకొని పోవాలి అని అంటే బీసీ సమాజం ఒక్కటై ఉంది, బీసీలంతా ఐక్యమయ్యారు, బీసీలు ఇంకా బీసీలకు అనుకూలంగా లేకపోతే వీళ్ళు ఓటును నిరాకరిస్తారు, ఆయా పార్టీలను కూడా గద్దె దించే శక్తి వీళ్ళకు ఉంది అని తెలియజెప్పాలి అని అంటే ఇంకా బంధు తప్ప మాకు వేరే మార్గం అనిపించలేదు. ఎందుకనంటే ఇప్పుడు మేము చేసిన బంధు చాలా మంది ఏమనుకుంటున్నారు అని అంటే కోర్టు స్టే ఇచ్చినందుకు చేశారా అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ మేము కోర్టు స్టేలు ఇటువరకు చాలా సందర్భాల్లో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎంపెరికల్ డేటా ఉంది, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉంది. కొంత ఇప్పుడు వాతావరణం అనుకూలంగా మారుతుందని మేము అనుకున్నాం, కొంత ఎక్స్పెక్ట్ చేశాం మనం. ఎందుకంటే మొదటి రోజు కూడా స్టే ఇవ్వలేదు, రిజర్వేషన్ల వ్యతిరేకులకు వాళ్ళు నోటిఫికేషన్ పడకుండా స్టే ఇవ్వమని అడిగినా ఇవ్వలేదు. ఇవ్వకపోయేటప్పటికీ మాకు కొంత ఆశ కలిగింది. ఆశ కలిగి ఇది కొద్దిగా పాజిటివ్గా వస్తుందేమోనని మేము ఊపిరి పీల్చుకున్నాం. కానీ మరి మళ్ళీ తర్వాత అది స్టే ఇవ్వటంతో ఇంకా మాకు ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీయాలి అని అంటే, వాళ్ళలో మార్పు తీసుకురావాలి అని అంటే బంద్ తప్ప వేరే మార్గం లేదు. చాలామంది బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, ఇంట్లో విలన్ ఎవరు, శత్రువు ఎవరు, ఇంకా మరి ఎందుకు ఇచ్చినట్టు అని కూడా చాలా మంది అడుగుతున్నారు. మేము ఎందుకు ఇచ్చాము అని అంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా బీసీల సమస్య వచ్చేటప్పటికి వీళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. గతంలో రాజకీయ పార్టీలు కూడా బీసీల రిజర్వేషన్లకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవటంలో ఊగిసలాడారు. చాలా కొన్ని కొన్ని పార్టీలు ఈ మధ్యలోనే రియలైజ్ అయ్యాయి అసలు బీసీల రిజర్వేషన్లకు మద్దతుగా వాళ్ళు ఈ మధ్యలోనే సంపూర్ణంగా వాళ్ళలో ఒక క్లారిటీ రావటం జరిగింది. అందుకనే మేము ఇప్పుడు ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి ఈ బంద్లో కొన్ని ఈ బంద్ చేయటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా బలంగా ఇప్పుడు బంద్ జరిగింది. ఇప్పుడు 18వ తేదీ నిన్న బంద్ సంపూర్ణంగా జరిగింది. మొత్తం ఏంటంటే అందరూ అసలు ఊహించని విధంగా బంద్ జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంత సునాయాసంగా చొరవ చేసి మేము చెప్పే బీసీ జేఏసీ చెప్పేదాన్ని విని కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక మార్పు వస్తుంది. అదేవిధంగా బీజేపీ కూడా బిగిసిపోయి ఇంకా మేము చేయాలా లేదా, ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానము, మాకేముంది, మేమెందుకు వీళ్ళకు సహకరించాలని బీజేపీ బిగగట్టుకొని కూర్చుంది, మాకు సంబంధం లేదన్నట్టుగా బీజేపీ పార్టీ వ్యవహరిస్తుంది. ఇప్పుడు మేము ఈ బంద్ విజయవంతం చేయటం వల్ల, ప్రజలందరూ పాల్గొనటం వల్ల మా పక్షాన బీసీల పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా మద్దతుగా ఉన్నారని తెలిసిన తర్వాత ఇప్పుడు బీజేపీ కూడా లొంగి రావటానికి, బీజేపీ కూడా మేము చెప్పిన డిమాండ్కు అంగీకరించాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము వ్యవస్థలకు వ్యతిరేకంగా బంద్ చేశాం. ఇటువరకు ఉన్నటువంటి పార్టీలు మా ఎడల వివక్షతను చూపించినటువంటి దృక్పథానికి మేము ఇచ్చాం. కాబట్టి చాలా మంది ఏమనుకుంటున్నారంటే కోర్టులు స్టే ఇస్తే బంధిస్తారా, లేకపోతే మీరు ఏ పార్టీకి వ్యతిరేకంగా బంధించారు, బీజేపీకి వ్యతిరేకమా కాంగ్రెస్కు వ్యతిరేకము అని అంటే, మేమేందనంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్ అనేమో కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ పార్టీలు ఏదో రకంగా నిర్లక్ష్యం చేయటం వల్లనే ఈ సమస్య ఇక్కడ దాకా వచ్చింది. వాళ్ళు కనుక అసలు రిజర్వేషన్లతో సంబంధం లేకుండానే కాంగ్రెస్ పార్టీ పెద్ద మొత్తంలో బీసీలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ముఖ్యమంత్రులను చేసి పెద్ద మొత్తంలో వాళ్లకు స్థానం ఇస్తే మాకు ఈ పరిస్థితి ఎందుకు ఉత్పన్నమయ్యేది? బీజేపీ పార్టీనే పెద్ద మొత్తంలో ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఎంపీ టికెట్లు ఇచ్చి గతంలోనే పరిష్కారం చేసి ఉంటే మాకు ఈ పరిస్థితి అవసరమే లేదు. కమ్యూనిస్టు పార్టీలు అన్ని కూడా గతంలోనే కులం సమస్యను గుర్తించి మా పక్షాన కష్టజీవులే అని వాళ్ళు పోరాటం చేసి వాళ్ళ పార్టీ నాయకత్వ స్థానాలలో కూడా మాకు తగిన ప్రాతినిధ్యం ఇచ్చుంటే ఈ సమస్య ఇంత దాకా అయ్యేది కాదు. కాబట్టి మేము ఈ పార్టీలలో మార్పు రావటం కోసం, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సానుకూలమైన మార్పు రావటం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ బంద్ ద్వారా ఏందనంటే మాకు సానుకూలమైన మార్పులు తీసుకురావటం కోసమే ఏర్పాటు చేయటం తప్పింది తప్ప వ్యవస్థలకు వ్యతిరేకంగా మేము బంద్ పిలుపు ఇవ్వటం జరిగింది. ప్రజలంతా కూడా ముక్త కంఠంతో సంపూర్ణంగా వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తాను నిర్వహించాల్సిన పాత్ర నిర్వహించాలి, బీజేపీ కూడా తాను రాజ్యాంగ సవరణకు వాళ్ళు కూడా ముందుకు రావాలి. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ పార్టీలకు ఈ ఒక హెచ్చరిక చేయటం కోసమే ఈ వ్యవస్థలు, అందులో బీసీ సమాజంలో కూడా ఒక చైతన్యం తీసుకొని వచ్చి ఐక్యంగా తీసుకురావటానికి ఒక బలమైన కారణానికి ప్రజల్ని సమాయత్తం చేయటం కోసమే మేము బంద్ రూపంలో ఇవ్వటం జరిగింది. హైకోర్టు స్టే ఇవ్వటం జరిగిందో ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కూడా మళ్ళీ అదే రకమైనటువంటి స్టే ఇవ్వటంతో ఇంకా మరి దీనికి పరిష్కారం ఏంటిది అనేది ఇంకా మాకు చాలా ప్రమాదంలో పడ్డట్టుగా అనిపించింది. ఎందుకనంటే ఉన్న ఉద్యోగాలే అసలు పర్సంటేజ్ ఇటువరకు ఉన్న వాటిని తగ్గిస్తూ పోతున్నారు. అసలు పెంచడానికి బదులుగా తగ్గిస్తూ పోతున్నప్పుడు ఇక మేము ఏం చేయాలి? హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది. ఇంకా మరి మేము ఏం చేయాలి అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రాజకీయ పార్టీలు ఈ బీసీల రిజర్వేషన్ల పెంపుకు, రాజ్యాంగ సవరణకు అనుకూలంగా వాళ్ళను మా వెంట తీసుకొని పోవాలి అని అంటే బీసీ సమాజం ఒకటై ఉంది, బీసీలంతా ఐక్యమయ్యారు, బీసీలు ఇంకా బీసీలకు అనుకూలంగా లేకపోతే వీళ్ళు ఓటును నిరాకరిస్తారు, ఆయా పార్టీలను కూడా గద్దె దించే శక్తి వీళ్ళకు ఉంది అని తెలియజెప్పాలి అని అంటే ఇంకా బంద్ తప్ప మాకు వేరే మార్గం అనిపించలేదు. ఎందుకనంటే ఇప్పుడు మేము చేసిన బంద్ చాలా మంది ఏమనుకుంటున్నారు అని అంటే కోర్టు స్టే ఇచ్చినందుకు చేశారా అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ మేము కోర్టు స్టేలు ఇటువరకు చాలా సందర్భాల్లో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎంపెరికల్ డేటా ఉంది, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉంది. కొంత ఇప్పుడు వాతావరణం అనుకూలంగా మారుతుందని మేము అనుకున్నాం, కొంత ఎక్స్పెక్ట్ చేశాం మనం. ఎందుకంటే మొదటి రోజు కూడా స్టే ఇవ్వలేదు, రిజర్వేషన్ల వ్యతిరేకులకు వాళ్ళు నోటిఫికేషన్ పడకుండా స్టే ఇవ్వమని అడిగినా ఇవ్వలేదు. ఇవ్వకపోయేటప్పటికి మాకు కొంత ఆశ కలిగింది. ఆశ కలిగి ఇది కొద్దిగా పాజిటివ్గా వస్తుందేమోనని మేము ఊపిరి పీల్చుకున్నాం. కానీ మరి మళ్ళీ తర్వాత అది స్టే ఇవ్వటంతో ఇంకా మాకు ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీయాలి అని అంటే, వాళ్ళలో మార్పు తీసుకురావాలి అని అంటే బంద్ తప్ప వేరే మార్గం లేదు. చాలా మంది బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, ఇంట్లో విలన్ ఎవరు, శత్రువు ఎవరు, ఇంకా మరి ఎందుకు ఇచ్చినట్టు అని కూడా చాలా మంది అడుగుతున్నారు. మేము ఎందుకు ఇచ్చాము అని అంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా బీసీల సమస్య వచ్చేటప్పటికి వీళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. గతంలో రాజకీయ పార్టీలు కూడా బీసీల రిజర్వేషన్లకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవటంలో ఊగిసలాడారు. బంద్ జరిగింది. ఇప్పుడు 18వ తేదీ నిన్న బంద్ సంపూర్ణంగా జరిగింది. మొత్తం ఏంటంటే అందరూ అసలు ఊహించని విధంగా బంద్ జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంత సునాయాసంగా చొరవ చేసి మేము చెప్పే బీసీ జేఏసీ చెప్పేదాన్ని విని కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక మార్పు వస్తుంది. అదేవిధంగా బీజేపీ కూడా బిగిసిపోయి ఇంకా మేము చేయాలన్నా లేదా, ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానము, మాకేముంది, మేమెందుకు వీళ్ళకు సహకరించాలని బీజేపీ బిగగట్టుకొని కూర్చుంది, మాకు సంబంధం లేదన్నట్టుగా బీజేపీ పార్టీ వ్యవహరిస్తుంది. ఇప్పుడు మేము ఈ బంద్ విజయవంతం చేయటం వల్ల, ప్రజలందరూ పాల్గొనటం వల్ల, మా పక్షాన బీసీల పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా మద్దతుగా ఉన్నారని తెలిసిన తర్వాత ఇప్పుడు బీజేపీ కూడా లొంగి రావటానికి, బీజేపీ కూడా మేము చెప్పిన డిమాండ్కు అంగీకరించాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము వ్యవస్థలకు వ్యతిరేకంగా బంద్ చేశాం. ఇటువరకు ఉన్నటువంటి పార్టీలు మా ఎడల వివక్షతను చూపించినటువంటి దృక్పథానికి మేము ఇచ్చాము. కాబట్టి చాలా మంది ఏమనుకుంటున్నారంటే కోర్టులు స్టే ఇస్తే బంధిస్తారా, లేకపోతే మీరు ఏ పార్టీకి వ్యతిరేకంగా బంధించారు, బీజేపీకి వ్యతిరేకమా కాంగ్రెస్కు వ్యతిరేకము అని అంటే, మేమేందనంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్ అనేమో కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ పార్టీలు ఏదో రకంగా నిర్లక్ష్యం చేయటం వల్లనే ఈ సమస్య ఇక్కడ దాకా వచ్చింది. వాళ్ళు కనుక అసలు రిజర్వేషన్లతో సంబంధం లేకుండానే కాంగ్రెస్ పార్టీ పెద్ద మొత్తంలో బీసీలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ముఖ్యమంత్రులను చేసి పెద్ద మొత్తంలో వాళ్లకు స్థానం ఇస్తే మాకు ఈ పరిస్థితి ఎందుకు ఉత్పన్నమయ్యేది? బీజేపీ పార్టీనే పెద్ద మొత్తంలో ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఎంపీ టికెట్లు ఇచ్చి గతంలోనే పరిష్కారం చేసి ఉంటే మాకు ఈ పరిస్థితి అవసరమే లేదు. కమ్యూనిస్ట్ పార్టీలు అన్ని కూడా గతంలోనే కులం సమస్యను గుర్తించి మా పక్షాన కష్టజీవులే అని వాళ్ళు పోరాటం చేసి వాళ్ళ పార్టీ నాయకత్వ స్థానాలలో కూడా మాకు తగిన ప్రాతినిధ్యం ఇచ్చుంటే ఈ సమస్య ఇంత దాకా అయ్యేది కాదు. కాబట్టి మేము ఈ పార్టీలలో మార్పు రావటం కోసం, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సానుకూలమైన మార్పు రావటం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ బంద్ ద్వారా ఏందనంటే మాకు సానుకూలమైన మార్పులు తీసుకురావటం కోసమే ఏర్పాటు చేయటం తప్పింది తప్ప వ్యవస్థలకు వ్యతిరేకంగా మేము బంద్ పిలుపు ఇవ్వటం జరిగింది. ప్రజలంతా కూడా ముక్త కంఠంతో సంపూర్ణంగా వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తాను నిర్వహించాల్సిన పాత్ర నిర్వహించాలి, బీజేపీ కూడా తాను రాజ్యాంగ సవరణకు వాళ్ళు కూడా ముందుకు రావాలి. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ పార్టీలకు ఈ యొక్క హెచ్చరిక చేయటం కోసమే ఈ వ్యవస్థలు, అందులో బీసీ సమాజంలో కూడా ఒక చైతన్యం తీసుకొని వచ్చి ఐక్యంగా తీసుకురావటానికి ఒక బలమైన కారణానికి ప్రజల్ని సమాయత్తం చేయటం కోసమే మేము బంద్ రూపంలో ఇవ్వటం జరిగింది.